మీనాకు తన ఆస్తి మొత్తం రాసిచ్చి కోటీశ్వరాలని చేసిన మీనా తాతయ్య. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనాకు తన ఆస్తి మొత్తం రాసివ్వడం ఏంటి? మీనాని కోటీశ్వరాలని మీనా తాతయ్య చేయడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా సుమతికి జాబ్ రావడంతో మీనా ముఖంలో ఎంతగానో సంతోషం వెల్లివిరుస్తుంది. అట్ the same time ఇక్కడ రోహిణి కూడా ప్రెగ్నెంట్ లేడీస్ చూపించుకునే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడంతో ప్రెగ్నెంట్ అని తెలిసి చాలా సంతోషంగా అందరికీ స్వీట్ చేసి పెట్టినా చివరికి మీనాకు తిట్లు చివాట్లే వస్తాయి. ఎందుకంటే అక్కడ రోహిణి ప్రెగ్నెంట్ కాదు కదా. ఆ విషయం తెలియక మీనా పాపం అందరికీ ముందే చెప్పాలని ఆతృతతో అందరితో తిట్లు తినిపించుకుంటుంది. ఇంక ఇదిలా ఉండగా ప్రభావతికి రోహిణి మీద అనుమానం స్టార్ట్ అవుతుంది. అనుమానం స్టార్ట్ అయ్యేసరికి అదే విషయాన్ని మనోజ్ దగ్గర చెప్పేసేసరికి, ఏంట మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, రోహిణి అలాంటిది కాదు అనగానే పెళ్ళికి ముందు లైఫ్ ఎలాంటిదో నీకు తెలుసా, ఫారెన్లో ఉండే వాళ్ళు ఎలా ఉంటారో మనకు చూస్తున్నాం కదా, అయినా అర్థం కావట్లేదా, రోహిణికి పెళ్ళికి ముందు జీవితం విషయంలో ఏదో దాస్తుందని అనిపిస్తుంది, అందుకే నువ్వెన్ని తప్పులు చేసినా నిన్ను వెనకేసుకొచ్చి నీతో గొడవ పడడం లేదు అంటూ ప్రభావతి మనోజ్లో ఒక క్వశ్చన్ రేకెత్తించేసరికి సరే అని మనోజ్ వాటి గురించి ఆలోచించడు కదా, ఎంతసేపు డబ్బు స్టేటస్ వీటి గురించే కదా ఆలోచిస్తాడు. ప్రభావతి చెప్పిన దాని గురించి ఏమీ ఆలోచించడు. ఇంకా మీనా అయితే రోజు పువ్వులు తీసుకుని కష్టపడి ఎండనక కొండనక అలా తిరుగుతూ ఉండేసరికి మీనాని చూసిన ఒక ఆవిడైతే పార్వతి దగ్గరికి వస్తుంది. వచ్చేసరికి ఏంటి పార్వతమ్మ, పాపం మీనా పెళ్ళయిన తర్వాత కూడా కష్టం తగ్గలేదా అనగానే, అది ఎక్కడున్నా కష్టపడుతూనే ఉంటుంది పిన్ని, ఏం చేయను మరి, తన భర్త తనని ఎంత బాగా చూసుకున్నా అది ఇంట్లో ఖాళీగా ఉండడం ఇష్టం లేక ఏదో పని చేసుకోవాలని చిన్న పూల బండి పెట్టింది. కానీ ఆ పూల బండిని కార్పొరేషన్ వాళ్ళు ఎవరో తీసేస్తే బాధపడుతున్న తన బాధను తగ్గించడం కోసం వాళ్ళ ఆయన స్కూటీ కొనిపెట్టాడు. ఇలా స్కూటీ మీద తిరుగుతూ అందరికీ ఇంటికి తీసుకెళ్లి పువ్వులు ఇస్తుంది. అది ఎంతో గొప్పగా ఫీల్ అవుతుంది నా కూతురు. దాని సంతోషాన్ని ఎందుకు కాదనాలి? కానీ దాని భవిష్యత్తు ఒకప్పుడు మరోలా ఉండేది, అదే గనక అయ్యుంటే అని చెప్పాను. కానీ ఏమైంది పార్వతి, మరోలా ఉండడం ఏంటి అని చెప్పాను. కానీ ఏమీ లేదులే పిన్ని అని చెప్పి ఇంకా పార్వతమ్మ అంటే గతంలో విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటుంది. మీనానే గనక నా చేతికి రాకుండా వాళ్ళ బిడ్డలానే ఉంచుంటే ఎంతో చక్కగా కోటీశ్వరాలుగా ఉండేది, కాలు కింద పెట్టకుండా తన భవిష్యత్తు బంగారు బాటలా అనిపించేది అని చెప్పి ఇంకా బాధపడుతుంది. ఈ బాధపడేసరికి ఈ లోపు సుమతి హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తుంది. ఏంటమ్మా అలా డల్గా ఉన్నావేంటి అని చెప్పాను కానీ ఏమీ లేదమ్మా అని చెప్పనేసరికి నాకు జాబ్ వచ్చింది కదా, నీకు ఇష్టం లేదా నేను జాబ్ చేయడం అని చెప్పాను కానీ ఆహా నీ గురించి కాదమ్మా, మీనా అక్క గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పనేసరికి అవునా సరే అమ్మా అని చెప్పి రేపు మేము ఒక చోట హాస్పిటల్లో అంటే బయట క్యాంప్ చేస్తుంటారు కదా, అక్కడ సోషల్ వర్కర్ కింద సోషల్ చేయడం కోసమని వెళ్తున్నాము. అక్కడ ఉన్న ప్రజలకి డాక్టర్ సహాయం లేక చాలా ప్రాబ్లమ్స్లు ఇరుక్కుంటున్నారు, అందుకని మెడికల్ క్యాంపులు పెట్టాలని అనుకుంటున్నారు అని చెప్పనేసరికి అవునా సరే వెళ్ళమ్మా అని చెప్పాను కానీ రేపు రావడం కొంచెం ఆలస్యం అవుతుందమ్మా అని చెప్పనేసరికి సరే అని చెప్పి సుమతిని పంపిస్తుంది. పంపించిన తర్వాత పార్వతమ్మ ఇంకా పూల కొట్టు దగ్గర కూర్చుని ఉంటుంది. ఇంకా ఇక్కడ ఒక పెద్ద ఆయన ఆలోచించుకుంటూ పార్వతమ్మ ఎక్కడుందో ఏంటో, పార్వతమ్మ గురించి నేను తెలుసుకోవాలి, ఎంతో మందిని అడిగాను, అసలు పార్వతమ్మ అప్పట్లో ఏం చేసేవారు, ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలీదు, తను ఎక్కడుందో ఏంటో, ఎన్ని ఊర్లో తిరిగి తిరిగి తిరిగాను, ఏ ఊర్లోనూ తన జాడ కనిపించలేదు అని ఆందోళన పడుతూ ఉంటాడు. ఎందుకంటే పార్వతమ్మ కూతురుగా పెంచుతున్న మీనా తన సొంత కూతురు కాదు. మీనా ఒక కోటీశ్వరాలి మనవరాలు. అతనికి ఒక కూతురు. ఆ కూతురికి పెళ్లి కాకముందే ప్రెగ్నెన్సీ రావడంతో ఆ కూతురికి ప్రెగ్నెన్సీ వచ్చిందన్న విషయం, పెళ్ళికి ముందే వచ్చిందన్న విషయం తెలిస్తే తనకు పెళ్ళవదని, తన భవిష్యత్తు నాశనం అయిపోతుందని చూస్తూ చూస్తూ కడుపులో ఉన్న పసిబిడ్డను ప్రాణాలు తీయడం ఇష్టం లేక బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డను పార్వతమ్మకి ఇచ్చి కొంచెం డబ్బులు ఇచ్చి ఆ పెద్ద ఆయన పంపించేస్తాడు. ఆ తర్వాత కూతురికి చెప్పిన కూతురు ఎంతగానో బాధపడుతుంది. కొన్ని కొన్ని రోజులకి ఆ కూతురికి పెళ్లి చేసి పంపిస్తారు. ఆ శాపమో ఏం తగులుతుందో తెలియదు కానీ ఆ కూతురికి పిల్లలు పుట్టరు. ఆ కూతురు ఎంతో బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉండేసరికి అప్పుడు నువ్వు అలా చేయడం వల్లే నాన్న నాకు ఇప్పుడు పిల్లలు లేకుండా పోయారు, నా భర్త ఏమో నన్ను వదిలేశాడు, నా కూతురు నాకు వచ్చినా సరిపోయేది, నా కూతురు జాడ ఎక్కడున్నా వెతికి తీసుకురా నాన్న, నా కూతురు నాకు కావాలి, పిల్లలు పుట్టలేదని నా భర్త నాకు విడాకులు ఇచ్చేశాడు, ఇప్పుడు నాకు ఎలాంటి ఇబ్బంది లేదు కదా, నా భవిష్యత్తు బాగుండాలని చెప్పి నా కడుపును పుట్టిన కూతుర్ని నా నుంచి దూరం చేసేసావు, ఇప్పుడు నా కూతురు కావాలి, తన భవిష్యత్తు నేను బంగారు బాటలా సరిదిద్దాలి, తను ఇప్పుడు ఎన్ని కష్టాలు పడుతుందో. అసలే పార్వతమ్మకు డబ్బు లేని పేదవాళ్ళు, తనని ఎన్ని కష్టాలు పెట్టి చదివించుకుని చదివించే స్తోమత లేక తను ఎన్ని బాధలు పడుతుందో అంటూ కూతురు బాధపడి బాధపడి మంచాన్ని పడిపోతుంది. మంచాన్ని పడిపోయేసరికి ఇంకా కూతురు బాధ తీర్చాలి అంటే పార్వతమ్మకిచ్చిన బిడ్డను తీసుకురావాలి. బిడ్డను తీసుకొచ్చి తల్లి దగ్గరికి చేస్తే ఆ తల్లి స్పర్శ కూతురు స్పర్శ ఇద్దరికీ తగిలి ఆ తల్లికి మళ్ళీ ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం ఉంటుందని ఏదో తండ్రికి ఏదో చిన్న హోప్ ఉంటుంది కదా, ఆ హోప్తోనే తనైతే వెతకడం మొదలు పెడతాడు. ఎన్ని చోట్ల కొంతమంది డిటెక్టివ్లు పెట్టి వెతికించినా ఎక్కడా తెలియదు. తెలియకపోయేసరికి ఒకరోజు ఏ డిటెక్టివ్కి అయితే ఫోటో ఇస్తాడో ఆ డిటెక్టివ్ గుడి పక్క నుంచి వెళ్తూ ఉండగా ఆ డిటెక్టివ్ పార్వతమ్మ పూలు అమ్మడం చూసి ఒక్కసారిగా నా దగ్గర నాకు వచ్చిన క్లయింట్ది ఈవిడే కదా అని చెప్పి వెంటనే ఫోటో తీసి చూసేసరికి ఈవిడే. దగ్గరికి వెళ్ళి పార్వతమ్మ మీ పేరే పార్వతి కదా అని చెప్పనేసరికి అవును బాబు, నేను మీకు తెలుసా, మీరెవరో నాకు తెలియదు, నాకు గుర్తులేదు అని చెప్పనగానే సరే అని, మీరు ఎక్కడుంటారు అనగానే ఇక్కడే పక్కన బస్తీలో ఉంటాం బాబు అని చెప్పనేసరికి సరే మీరు ఈ పూల షాపు దగ్గర ఎంతసేపు ఉంటారు అని చెప్పనగానే నేను ఇంకో గంట వరకు ఈ పూల షాపులోనే ఉంటాను. ఇంకా అతను కాస్త గబగబా దూరం వచ్చి సీతారామయ్య గారికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి సార్ మీరు నాకు అప్పగించిన బాధ్యత నేను నెరవేర్చాను సార్, పార్వతి గారు ఎక్కడున్నారో నేను కనిపెట్టేశాను సార్ అని చెప్పనేసరికి ఏంటయ్యా ఏంటి నువ్వు చెప్పేది, పార్వతమ్మ కనిపించిందా అనగానే కనిపించారు సార్, ఇక్కడ ఒక గుడి దగ్గర పూలు అమ్ముతూ ఉన్నారు, ఇక్కడ ఒక గంట మాత్రమే ఉంటారంట అని చెప్పనేసరికి గంట ఉంటే ఎలాగయ్యా, నేను అక్కడికి రావడానికే గంటన్నర 2 గంటలు పడుతుంది కదా, నువ్వు చెప్పిన ఏరియా ఏదో లోపలనుకుంటాను కానీ చాలా సార్, ఇది రాజమండ్రి ఏరియా అని చెప్పనేసరికి ఓహో సరే నేను ఏదో ఒక రకంగా వచ్చేస్తాను అని చెప్పి అతను కాస్త చెప్తాడు. చెప్పేసరికి సరే సార్ వాళ్ళు ఇల్లు ఎక్కడో ఏంటో అన్నీ వివరంగా కనుక్కుంటాను అని చెప్పి ఇంకా అతను అక్కడే ఉండిపోతాడు. పార్వతమ్మ పువ్వులు అమ్ముకున్న తర్వాత సరాసరి ఇంటికి వెళ్ళిపోతుంది. అతను కూడా ఇంటికి ఫాలో అవుతాడు. ఫాలో అయ్యి దూరం నుంచే గమనిస్తాడు. ఓహో ఇదే వాళ్ళ ఇల్లు అనుకుంటా, సార్ వాళ్ళు వచ్చేసరికి ఎంత టైం పడుతుందో అని అక్కడే టిఫిన్ చేస్తాడు, భోజనం చేస్తాడు, ఈవినింగ్ స్నాక్స్ కూడా చేస్తాడు. ఏంటి సార్ వాళ్ళు ఇంత ఆలస్యంగా వస్తున్నారు, అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఇంత ఆలస్యం అవుతుందా అని చెప్పి అనుకుంటూనే ఇంకా మొత్తానికైతే వీడు చెప్పిన లొకేషన్కి అయితే వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఎక్కడయ్యా అని చెప్పాను కానీ సార్ ఆ ఇంట్లోనే ఉంటున్నారు సార్ అని చెప్పనేసరికి వెళ్ళి పిలుచుకురానా సార్ అని చెప్పాను. కానీ వద్దొద్దు నేనే వెళ్తాను అని కారులోంచి సీతారామయ్య గారు కాస్త దిగి పక్కనే అసిస్టెంట్ ఉంటాడు. అసిస్టెంట్తో సహాయంతో, అంటే ఆయన కొంచెం పెద్దతనే, ఇంకా అసిస్టెంట్ సహాయంతో అక్కడికి వెళ్ళి గుమ్మం ముందు నుంచుని పార్వతమ్మ అని పిలిచనేసరికి అతని మాట పార్వతమ్మకు బాగా తెలుసు. ఎందుకంటే పార్వతమ్మ వాళ్ళింట్లోనే పనిచేసేది, తనకు కడుపుతో ఉన్నప్పటి నుంచి కూడా తనకు సేవలు చేసింది. సో పార్వతమ్మకు సీతారామయ్య గారు బాగా పరిచయం. పార్వతమ్మ అనేసరికి ఒక్కసారిగా పార్వతమ్మ షాక్ అయిపోతుంది. ఉదయమే కదా నేను ఈయన గురించి తలుచుకున్నాను, ఈయన మాటలాగే నాకు అనిపిస్తుంది, లేక ఎవరో పిలుస్తుంటే ఈయన పిలుస్తున్నారని నా మనసు కనిపిస్తుందా ఏంటి అనుకుంటూనే ఇంకా పార్వతమ్మ కాస్త ఎవరు అనుకుంటూ బయటకు వస్తుంది. అయ్యా మీరా, రెండయ్యా రండి అని చెప్పి ఇంకా పైకి తీసుకొచ్చి కుర్చీ వేసి కూర్చోబెడుతుంది. ఎలా ఉన్నావు పార్వతమ్మ అని చెప్పాను. కానీ నేను బాగున్నానయ్యా, మీ ఆరోగ్యం ఏంటయ్యా ఇంత దారుణంగా క్షీణించింది అని చెప్పి మాట్లాడుతుండగా, అంతా నా మనవరాలు కోసమే నా కూతురు బెంగ పెట్టుకుంది అని చెప్పనేసరికి, అదేంటయ్యా తను పెళ్లి చేసుకుంది కదా, ఈ బిడ్డ గురించి తనకు తెలుసు కానీ ఈ బిడ్డ గురించి ఆలోచించొద్దని దూరంగా తీసుకువెళ్ళిపోమని చెప్పారు కదా అనగానే, మేము చేసిన పాపమో మరి శాపమో తెలియదు కానీ ఎప్పుడైతే నా కూతురికి పుట్టిన మొదటి బిడ్డను కన్న తల్లి నుంచి దూరం చేశానో నా కూతురికి తర్వాత పిల్లలు పుట్టలేదు. తర్వాత నా అల్లుడు నా కూతురికి విడాకులు ఇచ్చేశాడు. నా కూతురు ఇంకా బిడ్డ నాకు దూరం చేయడం వల్లే నా జీవితం ఎలా అయ్యింది అని, నా బిడ్డ నాకు కావాలి అని ఎంతగానో గొడవ చేసి ఇప్పుడు రోగాన పడి మంచాన పాలు పడింది, మంచం మీద ఉంది. కూతుర్ని చూపిస్తే తను కోలుకుంటుందేమో, నా ఆస్తి అంతటికీ వారసురాలు తనే కదా, మా తర్వాత ఇంకా ఆస్తి చూసుకునేది ఎవరు, నాకా మగపిల్లలు లేరు, ఆడపిల్ల ఉన్నది దొక్కతే, దాని వారసురాలు నా మనవరాలే. ఇప్పుడు నా మనవరాలు ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది అని చెప్పాను. కానీ అయ్యా మీ మనవరాలకి నేను పెళ్లి చేసేసానయ్యా అని చెప్పనేసరికి, ఏంటి నా మనవరాలు పెళ్లి చేసుకుని అంత పెద్దదైపోయిందా అని చెప్పనగానే అవునయ్యా అని చెప్పనేసరికి, అయితే నన్ను అర్జెంటుగా నా మనవరాల దగ్గరికి తీసుకెళ్ళి పార్వతమ్మ, అర్జెంటుగా నేను నా మనవరాల్ని చూడాలి అని చెప్పనేసరికి, సరే పదండి అయ్యా అని చెప్పనగానే ఇంకా అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఎవరు పార్వతమ్మ వాళ్ళు అనగానే మీనా వాళ్ళ తాతయ్య గారు అని చెప్పనేసరికి, మీనా మీ కూతురు కాదా అని చెప్పనగానే కాదు అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీనా కోటేశ్వరరాలు అనుకుంటా, అని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. మీనా దగ్గరికి పద వెళ్దామని వెళ్తూ వెళ్తూనే అమ్మ మీనా ఎక్కడున్నావు అని చెప్పనగానే ఇంట్లోనే ఉన్నాను అనేసి మీనా చెప్పడంతో సరేనమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అదేంటి అమ్మ ఫోన్ చేసి ఎక్కడున్నావు అని అడిగి పెట్టేసింది, ఇంట్లోనే ఉన్నాననగానే ఎందుకు ఫోన్ పెట్టేసింది అని ఆలోచనలో పడుతుంది మీనా. ఇంకా ఒక 10 నిమిషాల్లో ఇంటి ముందు కారు ఆగుతుంది. కారు ఆగేసరికి అమ్మ మీనా అని చెప్పి గబగబా పార్వతమ్మ కారులోంచి దిగి లోపలికి వెళ్తుంది. అది కాస్త కామాక్షి చూసి గబగబా వస్తుంది. ఏంటి పార్వతమ్మ నువ్వు కారులోంచి వచ్చావేంటి అనగానే మీనా వాళ్ళ తాతయ్య గారిని తీసుకొచ్చాను అనేసరికి మీనా వాళ్ళ తాతయ్య గారా, మీనా వాళ్ళ తాతయ్య గారు కారులో రావడం ఏంటి అనగానే అదంతా ఒక పెద్ద కథలేండి. అమ్మ మీనా, అమ్మ మీనా అని చెప్పాను కానీ ఏంటమ్మా అక్కడే నిలబడిపోయావే, లోపలికి రా అని చెప్పి సత్యమంటాడు. లేదన్నయ్య మీనా కోసం వాళ్ళ తాతయ్య గారు వచ్చారు అనేసరికి మీనా కోసం తాతయ్య గారు రావడం ఏంటి అని చెప్పనగానే చెప్తానన్నయ్య అని చెప్పి రండి రండయ్యా రండి అని చెప్పి అనేసరికి కారులోంచి దిగుతాడు. దిగి లోపలికి నడుచుకుంటూ వస్తాడు. వచ్చిన తర్వాత రెండయ్యా కూర్చోండి అనేసరికి అమ్మ మీనా కాఫీ తీసుకురా అని చెప్పాను కానీ ముందు నా మనవరాల్ని పిలు పార్వతి అని చెప్పనేసరికి ప్రభావతికి ఏమీ అర్థం కాదు. ఎవరతను అంటూ మాట్లాడడంతో చెప్తాది కదా ఎందుకంత కంగారు అని సత్యం తిడతాడు. మీనా కాఫీ తీసుకుని వస్తుంది. కాఫీ తీసుకుని రావడంతో లోపలికి వస్తుంది. లోపలికి వచ్చేసేసరికి రావడంతో తీసుకోండి అని చెప్పనగానే తనే మీనా మీ మనవరాలు అని చెప్పాను కానీ ఒక్కసారిగా మీనా షాక్ అవుతుంది. అమ్మ మీనా అనుకుంటూ సీతారామయ్య గారు కాఫీని కాస్త టేబుల్ మీద పెట్టి చేతులు వణుకుతూనే మీనాను పట్టుకుని అమ్మ మీనా అనుకుంటూ గుండెలకి హత్తుకుంటారు. హత్తుకునేసరికి నేనెవరో మీకెవరికీ అర్థం కావట్లేదు కదా, ఈ మీనా ఎవరో కాదు, నా మనవరాలు, నా కూతురు కూతురు. నా కూతురికి పెళ్లికి ముందే ఈ బిడ్డ పుట్టింది. ఈ బిడ్డ ఉంటే నా కూతురి భవిష్యత్తు ఎక్కడ నాశనమైపోతుందో అన్న భయంతోనే నా కూతురి నుంచి ఈ బిడ్డను దూరం చేసి మా ఇంట్లో పనిచేస్తున్న పార్వతమ్మకిచ్చి దూరంగా తీసుకువెళ్ళిపోమన్నాను. పార్వతమ్మ ఎన్నో ఊర్లు దాటి ఈ ఊరు తీసుకొచ్చి ఇక్కడే పెంచింది. ఇప్పుడు ఆ శాపం తగిలి నా కూతురికి పిల్లలు పుట్టలేదు. పుట్టకపోవడంతో నా కూతురు అల్లుడు ఇద్దరూ గొడవపడి విడాకులు కూడా తీసుకుని విడిపోయారు. ఇప్పుడు నా కూతురికి తన బిడ్డను చూడాలన్న ఆశతో తను మంచాన్న పడింది. అందుకే నేను చేసిన తప్పు సరిదిద్దుకోవాలని నా మనవరాలు ఎక్కడుందా అని ఊరు ఊరు వెతుకుతూ డిటెక్టివ్ని పెట్టి వెతికించేసరికి ఈ రాజమండ్రిలో పార్వతమ్మని ఒక గుడి దగ్గర చూసి ఒక డిటెక్టివ్ ఫోన్ చేశాడు. ఫోన్ చేసేసరికి ఆగ మేఘాల మీద నేను అక్కడి నుంచి బయలుదేరి వచ్చాను. నా మనవరాల్ని చూసేంత వరకు నా గుండె ఆతృత ఆగలేదు. నా మనవరాల్ని చూశాక నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మాట్లాడుతుండగానే ఈలోపు బాలు ఇంటికి వస్తాడు. ఎవరు మీనా అని చెప్పనేసరికి మీనా వాళ్ళ ఆయన గారు తాత అని చెప్పనగానే, మీనా వాళ్ళ ఆయనగారు అయ్యా అని చెప్పనేసరికి, బాబు నువ్వు నా మనవడవా అని చెప్పాను కానీ ఎవరు మీరు అత్తయ్య ఎవరండి నా అని చెప్పి మాట్లాడేసరికి, మీనా నా మనవరాలే బాబు, నా కోట్ల ఆస్తిని మీనా పేరు మీద రాసి మీనాకు అప్పగించి తన తల్లి ఒడికి మీనాను చేర్చడం కోసమే నా ప్రాణాలు ఇంకా బిగపెట్టుకుని ఉన్నాను. మీరు అర్జెంటుగా బయలుదేరితే మనం బయలుదేరి వెళ్దాము, అక్కడ నా కూతురు మంచాన ఉంది అని చెప్పనేసరికి, ఏంటండి ఏం అర్థం కావట్లేదు అనగానే, ఒక్క నిమిషం మీరు ఇలా కూర్చోండి, నేను జరిగిన విషయం ఆయనకి అల్లుడు గారికి చెప్పి తీసుకొస్తానని. అమ్మ మీనా, బాబు బాలు ఇలా రా అని చెప్పి పక్కకు తీసుకువెళ్ళి పార్వతమ్మ మొత్తం విషయం చెప్తుంది. చెప్పేసేసరికి అవునా సరే అని చెప్పి అందరూ వచ్చిన తర్వాత వెళ్దామా బాబు అనగానే, సరే మామయ్య వెళ్ళొస్తాము అనగానే జాగ్రత్తగా వెళ్ళిరండమ్మా అని చెప్పనేసరికి సరే అని ఇంకా వాళ్ళు కాస్త బయలుదేరతారు. బయలుదేరేసరికి ప్రభావతి అలా ఆకాశంలో చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. మీనా కోటీశ్వరాలా, కోట్లాస్తికి మీనాని వారసురాలను చేయడానికి వాళ్ళ తాతయ్య వెతుక్కుంటూ వచ్చారా అని గాల్లోనే మాట్లాడుకుంటూ ఉంటుంది. వదినా వదినా ఏమైంది వదినా అని చెప్పనేసరికి, కామాక్షి మీనా కోటీశ్వరాలంట అని చెప్పనగానే వదినికేదో అయ్యింది నాన్నయ్య అని చెప్పనేసరికి, అది డబ్బులేమ్మా, డబ్బు వచ్చింది కదా మీనాకు, అందుకని డబ్బు పిచ్చితో మీ వదిన అలా అయిపోయింది, ఇక రేపటి నుంచి మీనాని కాలు కింద పెట్టనివ్వదు కదా అని చెప్పాను. కానీ నా కోడలు కాలు ఎందుకు కింద పెట్టాలి, తను గొప్ప కోటీశ్వరాలు, కావాలంటే ఒక పని మనిషిని పెట్టిస్తాను, లేదంటే నేనే పని చేస్తాను అని చెప్పి మాట్లాడుతుండగా, ఏంటంకుల్? ఏమీ లేదమ్మా శృతి, మీనా కోటీశ్వరాలన్న విషయం తెలిసాక మీ అత్తగారు మీనా మీద ప్రేమ కురిపిస్తున్నారు అనగానే, మీనా కోటీశ్వరాలేంటి అని చెప్పనగానే మొత్తం విషయం చెప్పుకుని వస్తారు. చెప్పుకొచ్చేసరికి ఓహో మీనాకు కూడా మంచి రోజులు వచ్చాయన్నమాట అని చెప్పి మాట్లాడేసరికి రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు శృతి కోటీశ్వరాలే, మీనా కోటీశ్వరాలే, నేనే కోటీశ్వరాల్ని కాదు అన్న విషయం బయటపడితే అప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది? నన్ను ఉండనిస్తారా? ఇంట్లోంచి బయటకు గెంటేస్తుందా మా అత్తగారు, లేక పని మనిషిని చేసి ఆడుకుంటుందా అని చెప్పి ఇంకా ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు రోహిణి? మీనా కోటీశ్వరాలంటే సంతోషపడాల్సింది పోయి నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు, దేని గురించి అని చెప్పి మాట్లాడేసరికి ఏమీ లేదు ఏమీ లేదని గబగబా లోపలికి వెళ్ళిపోయి గది డోర్ వేసేసుకుని తెగ కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి పిల్ల ఎందుకు ఇంత కంగారు పడుతుంది అని ప్రభావతి కాస్త అనుకుంటుంది. ఇంకిక్కడ మీనా బాలు బయలుదేరారు కదా.
వాళ్ళు సరాసరి హైదరాబాదు చేరుకుంటారు. చేరుకున్న తర్వాత, ఎందుకంటే సీతారామయ్య గారికి ఫ్లైట్ జర్నీ అది పడదు, ఆయన ఫ్లైట్ అది ఎక్కలేరు. సో అందుకని కారులోనే జర్నీ చేస్తారు. సో అందుకని హైదరాబాద్ చేరుకునేసరికి, అమ్మ ఆ పక్క గదిలోనే మీ అమ్మ ఉంది, లోపలికి వెళ్ళమ్మా అని చెప్పనేసరికి మీనా లోపలికే అనుమానంగానే అడుగులు వేసుకుంటూ లోపలికి వెళ్ళి పక్కకు చూసేసరికి గదిలో మంచం మీద పడుకుని ఉంటుంది ఒక ఆవిడ. వెళ్ళి పక్కనే ఒక స్టూల్ ఉండేసరికి దాంట్లో కూర్చుని తన చేతి మీద చేయి వేసి అమ్మా అనేసరికి ఆ గొంతు మాట తన చెవులకి ఎక్కడెక్కడికో చేరుకుని ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తుంది. చూసేసరికి అమ్మ అమ్మ నా కూతురు, నా కూతురు వచ్చింది అని చెప్పి అప్పటి వరకు మంచం మీద పడుకున్నది కాస్త లేచి కూర్చుండిపోయి, నువ్వు నా కూతురు కదా, నా కూతురు కదా, నీ పేరేంటి, నీ పేరేంటి అని చెప్పాను. కానీ కంగారు పడకమ్మా, నీ మీద ఉన్న ప్రేమతోనే మీ అమ్మ అలా మంచాన పడింది, ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, మీ అమ్మకి ఇంకేం కాదు, నాకు ఇంకా ఈసారి నా ప్రాణం పోయినా పర్వాలేదు అని చెప్పి సీతారామయ్య గారు అనేసరికి అలా అంటారేంటి తాతయ్య గారు అని చెప్పాను. కానీ ఏమీ లేదు మనవడా, దా ఇలా రా కూర్చో అని చెప్పి వెంటనే కాఫీ పట్టరా అని చెప్పి ఇంకా పని మనిషికి చెప్పడంతో కాఫీలు తీసుకొస్తారు. మీనా లోపలుంది, లోపల ఇవ్వను కానీ ఇంక ఈ తల్లి కూతుర్లు ఇద్దరూ తెగ సంతోషంగా నవ్వుకుంటూ మాట్లాడతారు. అమ్మ మీరు వచ్చిన తర్వాతే అమ్మగారి ముఖంలో ఇంత సంతోషం చూశానమ్మా, అమ్మగారు మీ మీద ఎంతో బెంగ పెట్టుకున్నారు, మీరు అమ్మగారిని వదిలి వెళ్ళకండమ్మా, మళ్ళీ అమ్మగారి మొహంలో ఈ సంతోషం పోతుంది అని చెప్పనేసరికి మా అమ్మను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని అనగానే రతాలు అని చెప్పనేసరికి చెప్పండి అమ్మా అని చెప్పాను. కానీ పైన నా రూమ్ మొత్తం క్లీన్ చేసావా అనగానే అంతా క్లీన్ చేశానమ్మా అని చెప్పనేసరికి రామేనా మనం పైకి వెళ్దాము అని చెప్పాను. కానీ ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని చెప్పనేసరికి నా కూతుర్ని నేను తనివి తీరా చూసుకోవద్దా నాన్న అని చెప్పి మీనాని పైకి తీసుకెళ్ళి ఇంకా పట్టు చీర కట్టి మొత్తము తన కూతురు కోసం చేయించిన నగలన్నీ కూడా వేసి బంగారు బొమ్మలా రెడీ చేసి మరీ కిందకు తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి బాలు చూసి అలా షాక్ అయిపోతారు. మీనా నువ్వేనా అని చెప్పనేసరికి ఏ అల్లుడు అలా మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ ఎప్పుడూ సాదా సీదాగా సింపుల్గా ఉండే మీనా ఇలా బంగారపు నగలు పెట్టుకునేసరికి కొత్తగా కనిపిస్తుంది అండి అని చెప్పాను. కానీ అండి ఏంటండి, నేను మీ అత్తగారిని, అత్తయ్య అని పిలు అని చెప్పాను. కానీ సరే అత్తయ్య అని చెప్పనేసరికి బాబు నువ్వేం చేస్తావు అనగానే నాకు 2 కార్లు ఉన్నాయండి, నేను కారు డ్రైవింగ్ చేస్తాను అని చెప్పనేసరికి అవునా బాబు, నువ్వు ఇక్కడే ఉండు బాబు, నువ్వు మీనా కూడా ఇక్కడే ఉండండి అనగానే ఊళ్ళో మా నాన్న అది అని చెప్పనేసరికి వాళ్ళను కూడా ఇక్కడికే వచ్చేయమను బాబు అని చెప్పనగానే లేదండి వాళ్ళు అక్కడ వాతావరణానికే అలవాటు పడ్డారు కదా, ఇక్కడికి వచ్చి ఉండాలంటే కష్టము అని చెప్పి మాట్లాడేసరికి సరే బాబు అని చెప్పి ఇంకా వెంటనే మేనేజర్కి ఫోన్ చేస్తాడు. మనకి అర్జెంటుగా రాజమండ్రిలో మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఉండడానికి ఒక మంచి ఇల్లుని చూడు అని చెప్పనేసరికి సరే సార్ అని ఒక మంచి బిల్డింగ్ని అయితే కొనేస్తారు. కొనేసి మీరు రాజమండ్రి వదిలి రానని చెప్పారు కదా, అందుకే మనమంతా రాజమండ్రి వెళ్ళిపోతున్నాం అనగానే ఏంటి తాతయ్య గారు ఏం మాట్లాడుతున్నారు, ఇప్పుడే కదా నేను ఆ విషయం చెప్పాను అనగానే నాన్నంతే, ఏదైనా నిర్ణయం తీసుకున్నాడంటే దాన్ని వెంటనే అమలు చేసేయాలి, మనమందరం బయలుదేరాలి, రేపు ఉదయమే మన ప్రయాణం అని చెప్పనగానే సరే అని ఇంకా అందరూ కూడా సరాసరి కొత్త ఇంటికి వెళ్ళిపోయి అక్కడికి 2 కార్లు పంపిస్తాడు. కార్లు పంపించేసరికి బాలు దిగుతాడు. దిగి రెండు రెండు మనమంతా కొత్త ఇంటికి వెళ్ళిపోతున్నాం అనగానే ఎక్కడికి నాన్న అని చెప్పనేసరికి మీనా వాళ్ళ తాతయ్య గారు వాళ్ళ అమ్మగారు వాళ్ళ దగ్గరే ఉండమని చెప్తున్నారు. నాకేమో నిన్ను వదిలి ఉండడం ఇష్టం లేదు నాన్న, అందుకే మేము రాజమండ్రిలోనే ఉంటామనేసరికి వాళ్ళు రాజమండ్రిలోనే ఒక పెద్ద ఇల్లునైతే విల్లానైతే కొన్నారు. మనమంతా అక్కడే ఉండబోతున్నాం అనగానే ఈ ఇల్లు అనేసరికి ఈ ఇంటికి ఏమీ కాదు నాన్న, ప్రతిరోజు నువ్వు ఇంటికి రావచ్చు, ఈ ఇంట్లోనే ఉండొచ్చు, మళ్ళీ అక్కడికి రావచ్చు, వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా, లేదంటే నాకు నువ్వంటే ఇష్టం, నిన్ను మీనాను వదిలి నేను నీ దగ్గరికి వచ్చేసి ఇక్కడే ఉండనా అనగానే వద్దులేరా పద వెళ్దామని అందరు కూడా ఇంటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రండి రండి మీరంతా నా మనవరాలు మనవళ్ళే అనుకోండి, మీరు ఏం ఇబ్బంది పడద్దు, మీరు ఏ కష్టం చేయనవసరం లేదు, మీరు ఎప్పుడు ఎలా ఉంటారో అలా మాత్రమే అలా ఉండండి, కానీ మీరు మా ఇంట్లో ఉంటున్నారని మాత్రం అనుకోవద్దు, మేమే మీ ఇంట్లో ఉంటున్నామని అనుకోండి అని చెప్పి ఇంకా సీతారామయ్య గారు చెప్పేసరికి సత్యం ఎందుకండి మీకు అంత శ్రమ, మేము ఆ ఇంట్లోనే ఉండేవాళ్ళం కదా అనగానే కొడుకుకి నువ్వంటే ప్రాణం అనుకుంటా, నీ కొడుకు నిన్ను వదిలి ఉండనంటున్నాడయ్యా, మరి ఏం చేయమంటావు, నా కూతురేమో తన కూతుర్ని క్షణం కూడా వదిలిపెట్టడం లేదు, ఇప్పుడు కూడా తన కూతుర్ని అక్కడే తన గదిలోనే పెట్టుకుని ఊసులాడుతూ ఉంటుంది, మరి ఇలా అయితే ఎలా కుదురుతుంది, అందుకే ఇంకా ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదనే నేను ఎలా ఏర్పాటు చేశాను అంటూ మాట్లాడేసరికి సరే అని చెప్పి ఇంకా ఏం మాట్లాడకుండా అందరు కూడా అదే ఇంట్లో ఉంటారు. ఇంకా ఆస్తిని మొత్తం మీనా పేరు మీద రాసి, బాబు ఇవి ఆస్తి కాగితాలు, మా తదనంతరం మొత్తం మీనా పేరు మీదే రాసాం, మీనా పేరు మీద నీ పేరు మీద రాసాం బాబు అంటూ ఆస్తి పేపర్లన్నీ ప్రభావతి ముందు బాలు మీనాల చేతిలో పెడతారు. ఇంకా వాళ్ళంతా కూడా ఒకే చోట కలిసి ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో కూడా ఇలాగే మీనాకి అదృష్టం కలిసి వచ్చి మీనా దశ తిరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.